ఇంకా ఇంకా రివ్యూస్ అనేది ఉండవు కేవలం పని ఎక్కడ ఏది మిస్ అయిందో దాన్ని మాత్రమే పదే పదే మనము మరి రివ్యూ అంటే చేసుకోవడం కోసం మాత్రమే పర్సనల్గా ఎక్కడికక్కడ చేస్తాము ఇంకా ఉపేక్షించేదైతే లేదు దయచేసి ఇది లాస్ట్ మనకు టైం కూడా లేదు వన్ వీకే ఉంది కాబట్టి ఈ వన్ వీక్ నుంచి రేపటి నుంచి మండే మెలిగే పండగ ఉంటుంది ఎల్లుండి కూడా జనాలు వస్తారు ఫ్రైడే కూడా వస్తారు సండే వస్తారు రెగ్యులర్గా పబ్లిక్ ఉంటారు కాబట్టి ఎక్కడెక్కడ మైనస్ ఉందో మీరే చెప్పండి మీరే ఇంకా ఎందుకంటే మీరు ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి ఇంకా మాకు ఇబ్బంది ఉంది లేదా భక్తులు ఎక్కడెక్కడ మనకు ప్రాబ్లమ్స్ చెప్తున్నారు లేదా మీడియా వాళ్ళు చెప్తున్నారు లేదా పోలీసు వాళ్ళు చెప్తున్నారు అనేది మీరు మీరు ఇచ్చేటువంటి రిపోర్ట్లోనే రివ్యూ పాయింట్స్ ఏవైతే మనం అనుకుంటున్నామో దాంట్లోనే మేము ఇంతవరకు చేసినాము ఇంకా ఇది ఉంది అది ఎప్పటి వరకు అవుతుంది ఇంకా ఇంకా మనం జనవరి ఫస్ట్ అనుకున్నాం వాస్తవానికి గతం కంటే ఈసారి ట్వంటీ డేస్ ముందే మనం అన్ని వర్క్స్ చేసి లక్షల మంది భక్తులు రావడానికి అయితే సౌకర్యాలు ఇవ్వగలిగినాం కానీ అప్పుడప్పుడు నాకు వచ్చే నాకు డైరెక్ట్ కూడా ఫోన్స్ ఏమొస్తే అంటే మంచి అంటే స్నానాల కడ కొద్దిగా నీళ్ళు ఇబ్బంది టాయిలెట్స్ ఇబ్బంది అని వస్తుంది సో ఇది కూడా మనం ఈ రోజుతోటి అట్లాంటి ప్రాబ్లమ్స్ లేకుండా గతంలో కూడా ఎప్పుడైనా సండేనో సాటర్డే జాతరకు ఒక ఐదు ఆరు రోజుల ముందు రెండు మూడు రోజుల ముందు ఏమంటారు టాయిలెట్స్ సంబంధించి ఓపెన్ చేసేది ఎందుకంటే ముందు చేస్తే దాని మెయింటెనెన్స్ అనేది అదే అదేవిధంగా ఈసారి అయితే బాతింగ్ గార్డ్స్ సంబంధించినటువంటి మరి బ్యాటరీ ఆఫ్ ట్యాబ్స్ కూడా చాలా ముందు ఓపెన్ చేసినాము ఇంకా ఏమేమి ఉన్నాయి నా దృష్టికి వచ్చినాయి నేను కొంచెం ఇందాక ఇప్పుడు విజిట్ చేసినాం కొన్ని ఏరియల కొంత రోడ్ల కాడ అక్కడక్కడ డస్ట్దే మేజర్గా ఇష్యూ ఉంది సో దాన్ని ఇప్పటికెప్పుడు మనం పర్మనెంట్ చేయలేము కానీ కానీ ఫ్యూచర్లో చేయడానికి ప్లాన్ చేసుకుంటూ ఇప్పుడున్న దాంట్లో బెటర్గా ఇవ్వడం కోసం మరి అందరూ కూడా మీ రివ్యూ పాయింట్స్లో చెప్పాలని కోరుకుంటూ ఇంకా నిర్లక్ష్యం కానీ ఎందుకంటే మిమ్మల్ని ముందు నుంచి మేము ఇబ్బంది పెట్టినాము కానీ జాతర కాబట్టి అందరూ ఇబ్బంది పడాల్సిందే పాపం పోలీస్ అధికారులు కూడా నిరంతరం మరి ట్రాఫిక్ కానీ అదేవిధంగా క్యూ లైన్స్ కానీ జనాలకు ఎక్కడ ఇబ్బంది జరగకుండా వాళ్ళు కూడా నిరంతరం డ్యూటీ చేస్తున్నారు మన జిల్లా చిన్న జిల్లా ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగమే దాదాపు టూ మంత్స్ నుంచి జానవారి నుంచి స్టార్ట్ అయింది ఈ పబ్లిక్ అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను కూడా వాళ్ళకి అప్పుడప్పుడు చెప్తున్నా పాపం ఒక్కొక్క రోజు రెస్ట్ చేయడాన్ని కానీ రెస్ట్ చేసే అవకాశం కూడా లేదు ఈరోజు తక్కువ వస్తుంది ఈ ఈరోజు కూడా వస్తూనే ఉన్నారు అంటే రెగ్యులర్ ఇప్పటికే ఒక జాతర వాతావరణం దాదాపు టెన్ డేస్ నుంచి మనకు కనబడుతుంది సో ఏది ఏమైనా ఇన్నాళ్ళు మీరు అందరు కష్టపడ్డందుకు ధన్యవాదాలు గతంలో చేసినటువంటి ఇప్పటి వరకు చేసినటువంటి మీ ఎఫర్ట్స్ మీ శక్తి మీ శ్రమను ఇంకొక టెన్ డేస్ ఎక్స్టెండ్ చేసి ఇంకొక టెన్ ట్వెల్వ్ డేస్ ఎక్స్టెండ్ చేసి వర్క్ చేస్తారని ఆశిస్తూ మరి ఈ రివ్యూ పాయింట్స్లో లోపాలు ఏమున్నాయి ఇంకా ఎట్లా చేయాలి ఇప్పటివరకు ఎట్లా బెటర్గా చేసినాం అది ఉన్నది ఉన్నట్టుగా మనం మాట్లాడుకుంటే ఇంకా బాగా చేయగలుగుతామని నా యొక్క ఆలోచన